రాష్ట్రంలో కొత్త ట్రెండ్ మొదలైంది. ఏదైతే వారు చేసిన తప్పులు, అవినీతి దుర్మార్గాలు బయటపడుతున్నాయి. అదేవిధంగా ఇంకా అన్ని లోతుగా వెళితే ఒక్కొక్కటిగా అన్ని వీడియోల రూపంలో కూడా బయటకు వచ్చేస్తున్న తరుణంలో ఇక డైవర్షన్ Politics మొదలుపెట్టే కొత్త ట్రెండ్. దీంట్లో ఎలా డైవర్ట్ చేస్తారంటే రెచ్చగొట్టే వ్యాఖ్యలు, బూతు పురాణాలు, సొంత కార్యకర్తలను బలి చేసుకునే విధానమే పేర్ని నాని ఎపిసోడ్ అని కూడా నేను తెలియజేస్తున్నా. ఈరోజు ప్రశాంతమైన నియోజకవర్గం మా పామరు. అన్న ఎన్టీ రామారావు గారు ఆయన నడయాడిన పామరు నియోజకవర్గం, విశ్వవిఖ్యాత నట సార్వభౌముడు, పేదవాడికి కూడు గుడ్డ నీడ ఇవ్వాలన్న పవిత్ర ఆశయంతో తెలుగుదేశం పార్టీని స్థాపించిన వ్యవస్థాపకుడు. అలాంటి ఆయన జన్మించిన నిమ్మకూరున్న మా నియోజకవర్గం ఎనభై శాతం రైతాంగం ఉన్న నియోజకవర్గం. వర్గాలు, కులాలు, మతాలు, విద్వేషాలకి సంబంధం లేకుండా అన్నదమ్ముల్లాగా కలిసిమెలిసి ఉండే ప్రశాంతమైన మా పామర్ని పాడు చేయటానికే పూనుకున్నాడు ఈ పేర్ని నాని అని కూడా నేను తెలియజేస్తున్నా. ఏదైతే పట్టాలకు సంబంధించి దొంగ పట్టాలు ఇచ్చి ప్రజల్ని మోసం చేశాడు, అదేవిధంగా బియ్యం బొక్కిన గజ దొంగ, వీటన్నిటితో పాటు ఇటీవల ఉచ్చ నీచాలు మరిచి ఇక అతను ప్రజల్ని ఓటు అడిగే పనే లేదన్నట్టుగా, పనే లేదు, కొడుకు భవిష్యత్తేగా పోతే పోని అనుకున్నాడో ఏమో కానీ ఈరోజు సభ్య సమాజం తలదించుకునే విధంగా, రాష్ట్ర ప్రజలందరినీ భయభ్రాంతులు చేసే విధంగా తన ఒరవడి ఉంది. నేను ఒకటే సూటి ప్రశ్న వేస్తున్నా. ఈరోజు విషం చిమ్మే ఈ విపక్ష నేత జగన్మోహన్ రెడ్డి గారికి, అదేవిధంగా ఈ పేరు నానికి సూటి ప్రశ్న. అయ్యా, చంబల్ వ్యాలీలో ఉన్న బందిపోట్లకి, అదేవిధంగా రామాంతపురం రౌడీలకి, కంజర్బట్స్ కిరాతకులకి, blade batch, Bezawada blade batch మోకలకి, వాళ్ళకి మీ నాయకులకి ఏమైనా తేడా ఉందా? ఈరోజు పేరు నాని వచ్చి ఏమంటున్నాడు? ఉదయం పూట రహస్యంగా, ఉదయం పూట ఒక హాల్లో విస్తృత స్థాయి సమావేశం అనే మాటన, ఆ మాటన అందరినీ కార్యకర్తల్ని ఒక చోట కూర్చోబెట్టి నరికేద్దాం, రాత్రులు అడ్డొస్తే నరికేద్దాం, లేకపోతే చీకట్లో పని కానిచ్చేద్దాం, ఉదయాన్నే వెళ్ళి ప్రజాస్రవంతిలో జనస్రవంతిలో కలిసిపోదాం అనేది బందిపోట్లు, బ్లేడ్ బ్యాచ్లు, లేకపోతే రౌడీలు, కిరాతకులు ఉదయాన్నే రెక్కి వీహిస్తారు, రెక్కీలో మాట్లాడుకుంటారు, ఒక వ్యూహం అంతా రహస్యంగా మాట్లాడుకొని రాత్రులు అమలు పరుస్తారు. ఇప్పుడు వాళ్ళకి ఈ పేర్నాని బ్యాచ్కి ఏంటి తేడా అని నేను సూటిగా ప్రశ్నిస్తున్నా.
మీరు అనే మాటలు ప్రజలు భయభ్రాంతులు కారా? ఈరోజు మా పామర ప్రజలంతా, రైతాంగం అంతా కూడా, ప్రజలందరూ కూడా, మా నాయకులు, కార్యకర్తలు, కూటమి నాయకులు అందరూ కూడా ఎప్పుడు రాత్రులు ఎవరు దాడి చేస్తారు, భయభ్రాంతులతో గ్రామంలో ప్రజలు ఉన్నారు, అశాంతి ఉంది.